హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? రాసిన కొద్దిసేపటికి, రాసిన వెంటనే కూడా రిజల్ట్ వచ్చే ప్యాక్ ఏదైనా ఉంది అంటే అది బీట్రూట్తో తయారు చేసుకున్న ప్యాక్. బీట్రూట్ ఒకటి తెచ్చుకోండి, తొక్కతో సహా కట్ చేయండి. పైన ఉన్న తొక్క ఏమి తీయకండి. తొక్కలో కూడా మనకి చాలా అంటే చాలా ఉంటుంది, తెలియక పైన తొక్క తీసేస్తున్నాం. చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనం మనకున్న అందాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా చేసుకోవడానికి, ఎక్కువగా అంటే అందం అన్నది ఇంకా బాగా జనాలకి చూపించడానికి, అంటే జనాలకి చూపించడం అంటే అబ్బా ఈ పిల్ల ఎంత బాగుంది అంటే మనకి ఎంత అందంగా ఉంటుంది, అది కావాలి మనకి. అది కావాలంటే దానికి కావాల్సిన ప్యాక్ ఇది. మిక్సీ జార్లో వేసుకొని నీరు పోయకుండా మిక్సీ పట్టుకొని వచ్చి గుడ్డలో వేసుకొని ఆ జ్యూస్ అన్న తీసుకోవడమే సింపుల్గా. మీకు మన వీడియోస్ నచ్చాయా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయడమే, చేసి లైక్ చేసి షేర్ చేయండి. పిల్ల మస్తుగున్నది అనడం కాదండి, పిల్ల మస్తుగుంది బా చేసుకుంటే ఇలాంటి అమ్మాయిని చేసుకోవాలి అని అనుకోవాలి ఏ అబ్బాయి అయినా చూడంగానే ఒక అమ్మాయిని. ఆ అమ్మాయి అలా అనుకో ఆ అబ్బాయి అలా అనుకోవాలంటే ఆ అమ్మాయి అంత అందంగా ఉండాలి. అంత అందంగా ఉండాలంటే ఈ ప్యాక్ వేయాలి, వేసి తీరాలి. సూపర్ అబ్బా, నిజంగా సూపర్. ఇప్పుడు మనం ఆ రసం తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇంకొక కళాయిలో ఈ జ్యూస్ అన్నది వేసేసేయండి. వేసి మీరు స్టవ్ మీద పెట్టండి. జ్యూస్ స్టవ్ మీద పెట్టి కొంచెం పెద్ద మంటే పెట్టండి, మరగనివ్వండి, అంటే జ్యూస్ కెరలనివ్వండి. కెరలేటప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, భయపడద్దు, చక్కగా రాయండి. కెర్లుతుంది చూసారా? ఇలా కెర్లేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని, మీకు బోరు కొడుతుందా? బోర్ ఏం కొట్టట్లేదు కదా? బోరు కొడితే చెప్పండి, ఒక పాట పాడతాను, అమ్మాయి గురించే పాట కూడా. చూసారు కదా? ఇలా కెర్లిన తర్వాత శనగపిండి ఒక్క స్పూన్, ఒకే ఒక్క స్పూన్ శనగపిండి వేసుకోండి. సిమ్లో పెట్టండి, సిమ్లో పెట్టి వేయండి. శనగపిండి వేసిన తర్వాత కాఫీ పొడి ఒక్క స్పూన్ వేసుకోండి.
చాలా అంటే చాలా గ్లో వస్తుంది శనగపిండి మనం మన ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి వాడడం వలన. ఇప్పుడు చిన్న చిన్న ఉండలన్నది కూడా లేకుండా మీరు సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండండి. ఒకవేళ చిన్న చిన్న ఉండలు ఉండిపోయినా నష్టమేం లేదు, మనమేం లోపలికి తినం కదా, పైన పూతలాగే కదా మనం రాసుకునేది. పర్లేదు, పర్ఫెక్ట్గా రావాలి, అబ్బో దీనమ్మ జీవితం పర్ఫెక్ట్గానే ఉండాలి అంటే కుదరదు, అందరికీ అలా సాధ్యం కాదు. కాబట్టి చిన్న చిన్న ఉండలు ఉండిపోయినా పర్వాలేదు. ఆ తర్వాత ఒక స్పూన్ పంచదార వేయండి. ఏమండోయ్ కొంపదీసి మీరు ఇదేమైనా రెసిపీ చేస్తున్నాను అనుకోకండి, ఫేస్కే పంచదార ఒక స్పూన్ వేసిన తర్వాత పసుపు వేసుకోండి చిటికెడు. ఒకవేళ అబ్బాయిలు రాసుకుంటే పసుపు వేయొద్దు, ఆపేసేయండి. అమ్మాయిలు రాస్తుంటే పసుపు వేయండి, ఇంకా గ్లో డబల్ అయిపోతుంది. ఒక అబ్బాయి పోటీ పడితే రెండో అబ్బాయి కూడా పోటీ పడాలి, అట్లా ఉంటుంది ఈ ప్యాక్. స్టవ్ కట్టేసేయండి. ఇప్పుడు కట్టేసి బాగా కలపండి. కలిపి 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 చల్లారబెట్టుకోండి. ఏం పిల్లది ఎంత బాగున్నది అనాలండి. ప్యాక్ వేస్తే చూసినా అలానే ఉండాలి, అంత బాగుంది. అవునా అవునా కాదా? కదండి. అందుకని ఈ ప్యాక్ ఇప్పుడు చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకొని మీరు ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అంతకుముందు డల్గా అయిపోతారు చూసారా. ఈ మధ్యకాలంలో అయితే అసలు ప్యాక్స్ చాలా తక్కువ వేస్తున్నారు, ఎందుకంటే చాలా బిజీ ఆ లైఫ్లో. ఫేస్ చాలా వరకు నేను చూస్తున్నా చాలామంది అమ్మాయిలకి డల్లుగా అయిపోతుంది. అలా డల్లుగా అవ్వకుండా ఉండాలి అంటే గ్లిజరిన్ ఒక్క చుక్క, ఒక్కటి రెండు చుక్కలు వేయండి. గ్లిజరిన్ వేస్తే లుక్ ఎమ్మీ ఎమ్మీలా ఉంటుందండి, రసగుల్లా ఉంటుంది చూసారా, పట్టుకుంటే స్మూత్గా అలా సాఫ్ట్గా అలా ఉంటుంది మీ ఫేస్. కాసింత ఒకవేళ లేకపోతే గ్లిజరిన్ బాదం నూనె వేసుకోండి చాలు. వేసిన తర్వాత మీరు అప్లై చేసుకోవడమే. ఇంకా సింపుల్గా ఫేస్కి అప్లై చేసుకోండి, నెక్కి అప్లై చేసుకోండి, హ్యాండ్స్కి అప్లై చేసుకోండి. మీకు ఎక్కడ బ్లాక్ అనిపిస్తుందో అక్కడ అప్లై చేసుకోండి. అప్లై చేసి పది నిమిషాలు అలా వదిలేసేయండి. మీరు పెద్ద కష్టపడే అవసరం లేదండి, వేలకు వేలు కూడా పార్లర్కి పెట్టవసరం లేదు. సింపుల్గా, చాలా సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకుంటే ఇంట్లోనే మీ పార్లర్ అండి. మీరే బ్యూటీషియను, ఎవరో కాదు, మీరే బ్యూటీషియన్. మీ ఫేస్ మీరు తయారు చేసుకోలేరు అందంగా. ఒకరి మీద ఆధారపడతామా చెప్పండి? ఎవరి మీద ఆధారపడకుండా చూస్తే పిల్ల మస్తుందనడానికి కారణం ఈ ప్యాక్. వేయండి.
అప్లై చేసిన తర్వాత మాత్రం బయటకు అసలు వెళ్ళకండి ఓయ్, చూస్తే భయపడతారు. ఎందుకంటే ఎర్రగా ఉంటాం మనం, మొహం కానీ హ్యాండ్ కానీ ఎర్రగా ఉంటుంది. మనల్ని మనమే ఫస్ట్ అద్దంలో చూసుకోలేం. అబ్బాబ్బాబ్బా ఏందబ్బా ఈ మొహం, అయ్యా అయ్యా అయ్యా. మీ హస్బెండ్ ఉన్నారనుకోండి, రాత్రి కల్లోకి వచ్చేస్తారు మీరు, భయం వేసేస్తుంది ఆయనకి. మీ పిల్లల దగ్గర మాత్రం వెళ్ళకండి రాసి, ఎందుకంటే ఎర్రగా ఉంటుంది కదా అది. రాసిన తర్వాత మీరు నీళ్ళతో మొహం కడగొద్దు, ఒక క్లాత్ తీసుకొని తడపండి. క్లాత్ తడిపి తుడవండి. ఇందాక చేయి చూడండి ఎట్లా ఉందో నాది, చూశారు కదా. ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో. నేను తుడవ జస్ట్ తుడుస్తున్నాను. ఆ గ్లో చూడండి, ఆ బ్రైట్నెస్ చూడండి, ఆ లుక్ చూడండి. ఏంటండి దీనమ్మ జీవితం అనాలండి. ఉన్నది ఒకటే జిందగీ అని ఒకే ఒక్క లైఫ్. ఆ లైఫ్లో అందంగా ఉండాలా లేదా చెప్పండి. మీరు కామెంట్ చేయండి, అందంగా ఉండాలా లేదా? అందంగా ఉన్న అమ్మాయిని చూస్తే ఎలా లేదన్నా ఏ అమ్మాయికన్నా ఈర్ష్య కలుగుతుందా లేదా మీరు చెప్పండి. నేను అబద్ధం చెప్తున్నానా? ఈర్ష్య ఉంటుంది కదా, అమ్మాయి అన్నాక సహజం ఈర్ష్య. అంత అందంగా మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు ఈర్ష్యపడాలి. చూడండి, ఈ హ్యాండ్కి ఆ హ్యాండ్కి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, జారిపోతారు. ఏ అబ్బాయినైనా మిమ్మల్ని పట్టుకుంటే జారిపోతారు మీరు, చేప పిల్లలాగా. ఏ చేప పిల్ల అనుకున్నారు? మీ ఇష్టం, పేరు నేను చెప్పను, బాగోదు. చూడండి, క్లీన్ చేసి వచ్చాను. నీళ్ళతో కాదు, క్లాత్తోనే. ఒక గంట తర్వాత సబ్బు పెట్టి కడగండి, వెంటనే సబ్బు కూడా పెట్టద్దు. ఇలా ఒక్కసారి చేసుకున్నా సరిపోతుంది. మీకు ఎప్పుడైతే బ్లాక్ అనిపించారో అప్పుడు చేయండి, బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ కూడా చేయండి.